Hello hi, welcome to Lakshmihomefoods అండి. బాగున్నారా అందరూ? ఇదైతే మొయ్య చేపల పులుసు అండి. మొయ్య చేప అంటారు మా సైడ్ అయితే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మాకైతే చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి చేపలు ఏవైనా. నేనైతే ఇవాళ కొంచెం చిన్న చేపలు తెచ్చాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మొయ్య చేప. పెద్ద చేప కన్నా చిన్న చేపే టేస్ట్ బాగుంటుంది. అంటే ఈ మొయ్య చేపల్లో కొన్ని పెద్ద చేపలే బాగుంటాయి అన్నమాట. సో ఇవైతే ఫస్ట్ మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ఈ ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి అండ్ పెద్దలపై మూడు కలిపి గ్రైండ్ చేసి పెట్టానండి నేనైతే. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకుందామండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు బాగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. అలానే ఆనియన్స్ కూడా నేనైతే ఒక టూ ఆనియన్స్ కట్ చేసి వేసానండి, కొంచెం గ్రేవీ కోసం అనమాట. మనం ఎలానో చింతపండు యాడ్ చేసుకుంటాం కాబట్టి బాగా మంచిగా గ్రేవీ వస్తుంది. సో ఇవన్నీ ఫస్ట్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కలపెడుతూ ఉండాలండి, అడుగంటకుండా. చూస్తున్నారు కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలన్నమాట, లేదంటే అడుగంటేస్తుంది. ఇందులో అయితే నేనైతే అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్స్ మూడు కలిపి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టానండి, అదే యాడ్ చేశాను అనమాట. ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇందులో పచ్చి వాసన పోయిన దాకా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. సో ఇది ఎమ్మటనే అడుగు కూడా అంటుతుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనం ఇందాక చేపలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి, అవైతే యాడ్ చేసుకుందామండి. ఈ చేపలన్నీ వన్ బై వన్ మొత్తం యాడ్ చేసేసుకుందామండి. కొంచెం ఒకసారి అలా కలపెడదాము. కొంచెం బాగా, అంటే చేపలు చాలా డెలికేట్గా ఉంటాయండి, ఎక్కువ కలతిప్పకూడదు అనమాట. చాలా నిదానంగా కలతిప్పాలి, అప్పుడే మీకు పీస్ అనేది ఏంటంటే చేప చెదిరిపోకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేనైతే చేపలన్నీ యాడ్ చేసేసుకున్నానండి. సో గంటి కూడా చాలా బలంగా తిప్పకూడదు, చాలా ఈజీగా కలపెట్టాలండి. చాలామంది అయితే ఈ మసాలాలు ఇవన్నీ ఫస్టే చేపకి రాసి తర్వాత ఆయిల్లో వేస్తారండి. కానీ ఇదేంటంటే మనకి ఆయిల్లో మగ్గుతుంది కాబట్టి చేప ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలా చేసేటప్పుడు ఏంటంటే మనం చేప చెదరకుండా చూసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు అండ్ నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. పులుసు కూరల్లో వేటిలోకైనా కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి. సో ఈ కల్లుప్పు కూడా వేసేసి వీటిని ఒక్కసారి అలా కలపెట్టేసేద్దామండి. చూస్తున్నారు కదా, చాలా నిదానంగా చేపలు ఏంటంటే ఈ స్కిన్ ఉండటం వల్ల అడుగు ఎమ్మటనే అంటిద్దండి. సో మనం చాలా జాగ్రత్తగా చూస్తూ కలతిప్పుకోవాలండి చేపల్ని.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని కలితిప్పేసేసుకుందామండి. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలానే ఇంకొక ఫైవ్ మినిట్స్ తిప్పుతూ ఉండాలండి. అప్పుడే ఈ మసాలా అంతా పీసెస్కి పట్టిద్ది అనమాట. పులుసు పోసామనుకోండి వెంటనే పీసెస్కి పట్టదు, ఈ చేప ముక్కలకి అనేది మసాలా పట్టదండి. అందుకని చెప్పి ఇట్లా నూనెలోనే ఒక ఐదు నిమిషాలు కొంచెం కలబెడుతూ ఉండాలండి. నేనైతే ఒక ప్లేట్ పెట్టేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ అది తీసి కొంచెం అడుగు అంటిద్ది అనమాట. ఎమ్మటనే కలితిప్పేసేసి ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ అలా ఉంచేసి ఇందులో వీడియో చూపిస్తున్నట్టుగా కలితిప్పండి అండి. ఫస్ట్ కలితిప్పిన తర్వాత ఇందులో అయితే చింతపండు పులుసు యాడ్ చేసుకుందామండి. ఈ పులుపు అనేది మనం తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది బాగా పుల్లగా తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. సో కానీ కొంచెం పులుపు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఈ ముక్క అది కొంచెం ఆరేసరికి మొత్తం ముక్క పట్టేస్తుందండి. చేపల పులుసు అనేది మనం మార్నింగ్ చేస్తే నైట్కి తినొచ్చండి, నైట్కి చేస్తే రేపు మార్నింగ్కి బాగుంటుంది అనమాట ఏ చేపల పులుసు అయినా సరే. చూస్తున్నారు కదా, ఈ చింతపండు పులుసు అది యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపెట్టుకోవాలండి. నేనైతే ఇంకా దీని మీద మూత ఏం పెట్టలేదండి, ఇట్లానే ఉడకపెట్టేసేస్తున్నాను అనమాట. సో ఇందుట్లో అయితే ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులో అయితే కారం యాడ్ చేస్తున్నానండి. ఈ కారం అది యాడ్ చేసిన తర్వాత ఇందు ఇంకొకసారి ఇది కలపెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా, నాకేంటో కారం కొంచెం తగ్గినట్టుంది, అందుకని మళ్ళీ ఇంకొంచెం కారం యాడ్ చేశానండి. ఓ నేను ఎలా అయితే అలా అయితే తిప్పట్లేదండి, చాలా నిదానంగానే తిప్పుతున్నాను. వీడియోలో అంటే చాలా ఫాస్ట్గా తిప్పుతున్నట్టు అలా అనిపిస్తుంది, కానీ చాలా జాగ్రత్తగానే తిప్పుతున్నానండి చేపల్ని. చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడు ఆయిల్ అంతా అయితే పైకి వచ్చేస్తున్నట్టు ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే మనం ఇందాక ఈ చేపల్లోకి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకుందామండి. అది ఒక ఫైవ్ మినిట్స్ దించుతాము అనగా యాడ్ చేసుకోవాలండి పొడి మసాలా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకసారి పొడి మసాలా వేసేసి ఇంకొకసారి కలపెట్టేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకొచ్చి ఆల్మోస్ట్ ఇంకా ఫినిష్ అండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. అండ్ చేపల పులుసు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి అందరికీ. Thank you thank you so much అండి.